శుభోదయం. చాలా రోజుల తర్వాత ఒక వీడియో dsc కోసం మీకోసం 7వ తరగతి నుంచి మీకు కవులు, ఇతివృత్తం, పాఠం పేరు డీకోడింగ్ చేసి ఈ dsc కోసం మీకు ఈ వీడియో అందించడం అనేది జరుగుతున్నది. అందుకుగాను 7వ తరగతి నుంచి మనం కవులు, ఇతివృత్తము, ప్రక్రియల గురించి తెలుసుకుందాం డీకోడింగ్లో. మొదటిగా చూస్తే రావినూతల ప్రేమ కిషోర్ చదువు విశిష్టత తెలుసుకొని అక్షరం అనే పాఠం వచన కవిత రాశారు. ఇక్కడ రావినూతల ప్రేమ కిషోర్ అనేది కవి పేరు, చదువు విశిష్టత అనేది ఇతివృత్తం, అక్షరం అనేది పాఠం, అలాగే వచన కవిత అనేది ప్రక్రియ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. రావినూతల ప్రేమ కిషోర్ అని ఇక్కడ కవి గురించి చెప్పడం అనేది జరిగింది. రావినూతల ప్రేమ కిషోర్ అక్షరం అనే పాఠం రాశాడు. అది వచన కవిత అనే ప్రక్రియలో చేస్తూ దీనిలో చదువు విశిష్టత అనేది చెప్పడం అనేది జరిగింది. రెండవ పాఠం చూస్తే కలువు కొలను సదానందకు మానవ స్వభావం ఎక్కువయ్యి మాయా కంబలి అనే పాఠం జానపద కథలో చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ మాయా కంబలి అనేది పాఠం పేరు తీసుకుంటే దీన్ని రచించిన కవి కలువు కొలను సదానంద. అలాగే జానపద కథలో రాయడం అనేది జరిగింది. ప్రక్రియ మానవ స్వభావం అనేది ఇక్కడ ఇతివృత్తంలో తీసుకోవచ్చు. ఇలా ప్రతి పాఠం మీకు డీకోడ్ చేసి గుర్తుండే విధంగా ఒక సెంటెన్స్, ఒక వాక్యం రూపంలో మీకు ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. అలాగే మూడో పాఠం గురించి చూస్తే తాళపాక అన్నమయ్య చిన్న శిశువుగా ఉన్నప్పుడే పద కవితలో శైశవ వర్ణన చేశాడు అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. కవి పేరు, పాఠం పేరు, ప్రక్రియ, ఇతివృత్తం ఇలా వస్తాయి. అలాగే నాలుగోది త్రిపురనేని గోపిచంద్ మర్రి చెట్టు ఎక్కి స్వాగతం పలికి సహానుభూతిని చూపాడు అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది.
ఒక ఆర్డర్లో మీకు వరుస క్రమంలో అనేటివి వస్తాయి. త్రిపురనేని గోపిచంద్ అనేది కవి పేరు తీసుకున్నప్పుడు మర్రిచెట్టు ఈయన రాశాడు. ఇది స్వాగతం అరే స్కెచ్ అనే ప్రక్రియలో చెప్పడం జరిగింది. ఇందులో ఇతివృత్తం తీసుకుంటే సహానుభూతి చూపడం అనేది జరిగింది. ఇంకా శతక కవులకు నైతిక విలువలు ఎక్కువ కనుక శతకాలు పరిమళం ఇస్తాయి. శతకవులు ఎక్కడున్నా కూడా ఏ పాఠం రాసినా అది ఏ తరగతిలో అయినా సరే నైతిక విలువలు అనేటివి కనిపిస్తాయి. తర్వాత ఉపవాచకం నుంచి తీసుకోవడం జరిగింది. ఇక్కడ సిరులు గుణాలు కలిగి కోటప్ప కొండలో రొట్టెల పండుగ అహో అనే విధంగా లేపాక్షి ఉత్సవాలు జరుపుతారు అనేది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడ మనిషికి సిరులు అన్నప్పుడు సిరిమానోత్సవం, గుణదల మేరీమాత, కోటప్ప కొండ, రొట్టెల పండుగ, అహోబిలం పార్వేటి ఉత్సవం, లేపాక్షి ఉత్సవాలు అనేది మనం డీకోడ్ చేయడం అనేది జరిగింది. అలాగే తర్వాత సెమిస్టరు 2 నుంచి తీసుకుంటే చావలి బంగారమ్మకు ఆచారం సంప్రదాయాలు పాటించి కప్ప తల్లి పెళ్ళి అనే గేయం పాడారు అని గుర్తుపెట్టుకో. చావలి బంగారమ్మ రచయిత్రి, ఆచారం సంప్రదాయాలు అనేది ఇతివృత్తం. ఇక్కడ కప్పతల్లి పెళ్ళి అనేది పాఠం తీసుకుంటే గేయం అనేది ప్రక్రియగా తీసుకోవచ్చు. తర్వాత బోనం నాగభూషణం సదానందకు ఎదలో ఆశావాహ దృక్పథం కలిగి కథానిక రాశాడు. బోనం నాగభూషణం సదానంద అనే రచయిత యథ అనే పాఠం రాశాడు. ఎట్లా? కథానిక ప్రక్రియలో ఆశావాహ దృక్పథంతో ఈ ఇతివృత్తంలో రాయడం అనేది జరిగింది. తర్వాత 10వ డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్ మానవీయ విలువలు చెప్పడానికి ప్రియమిత్రునికి లేఖ రాశాడు అని మనం డీకోడ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే సూర్యదేవర సంజీవదేవ్ కవి పేరు తీసుకున్నప్పుడు మానవీయ విలువలు అనేది ఇతివృత్తంగా తీసుకుంటే ఈయన రాసిన పాఠం ప్రియమిత్రునికి లేఖ. ఇలా ప్రియమిత్రునికి అనే పాఠం తీసుకుంటాం. లేఖ అనేది ఇక్కడ ప్రక్రియ. తర్వాత శ్రీనాథుడు శౌర్య పరాక్రమాలు చేసి బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే పాఠంను ద్విపదలో రాశాడు అని చెప్పుకోవచ్చు. శ్రీనాథుడు శౌర్య పరాక్రమాలు చేసి బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే పాఠమును ద్విపదలో రాశాడని ఇది డీకోడ్ చేసుకోవచ్చు. అంటే బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే పాఠమును శ్రీనాథుడు రచించాడు, అది ద్విపదలో ప్రక్రియలో రాయడం అనేది జరిగింది. తర్వాత డొక్కా సీతమ్మ, ఆంధ్ర తిలక్, గాడిచెర్ల, కోడి రామమూర్తి, ఉమర్ ఆలీషా, అభినవ గహన గంధర్వుడు బాలు, స్కౌట్స్ గైడ్స్ అనేది ఉపవాచకం పాఠాలకు సంబంధించినటి ఇక్కడ వివరణ అనేది జరిగింది. ఇలా మనం ప్రతి దాంట్లో డీకోడ్ చేసి తర్వాత నెక్స్ట్ మీకు వీడియోలో మరొక తరగతి నుంచి మీకు ఇలా షార్ట్కట్ చేసి డీకోడ్ చేసి అనేది అందించడం అనేది జరుగుతుంది. అందరికీ నమస్కారం.